6వ తరగతి సుభాషితాలు, తనువున విరిగిన పద్యం. Subscribe Chandu Sri TLM.
తనువున విరిగిన యలుగుల ననువున బుచ్చంగ వచ్చునతి నిష్ఠురతన్, మనమున నాటిన మాటలు వినుమెన్ని యుపాయములను వెడలు నెయధిపా.
తనువున విరిగిన ఎలుగులను, తనువు అనగా శరీరం, విరిగిన విరిగినటువంటి, అలుగులు అనగా బాణపు యొక్క కొసలు, అంటే శరీరంలో గుచ్చుకొని విరిగిపోయినటువంటి బాణపు కొసలను
అనువున బుచ్చంగ వచ్చునతి నిష్ఠురతన్,
అనువున ఏదో ఒక ఉపాయము చేత, పుచ్చంగవచ్చు బయటికి వెలికి తీయవచ్చు, అతి నిష్ఠురతన్ ఎంత కష్టసాధ్యమైనా, అంటే ఆ బాణపు కొసలను ఎంత కష్టమైనా శరీరం నుంచి ఏదోలా తీయవచ్చు.
మనమున నాటిన మాటలు
అంటే మనము మనసు నాటిన, ఎవరైనా కఠినంగా మాట్లాడి తిట్టినప్పుడు వారి నోటి నుంచి వచ్చిన ఆ మాటలు, మనమున నాటిన మాటలు అనగా మనస్సులో కఠినంగా మాట్లాడిన వారి యొక్క మాటలు మనస్సులో చేరుతాయి.
వినుమెన్ని ఉపాయములను వెడలు నెయదిప,
వినుమెన్ని ఉపాయములను ఎన్ని రకాలుగా ప్రయత్నించినప్పటికీ కూడా, ఎన్ని ఉపాయాలు చేసినా వెడలునే అవి మనస్సులో నుంచి తొలగిపోతాయా? యధిప ఓ రాజా అనగా ఆ విధంగా కఠినంగా మాట్లాడిన మాటలు ఎన్ని రకాల ఉపాయములు చేసినప్పటికీ కూడా మనస్సులో నుంచి తొలగిపోవు. భావం: ఓ రాజా, శరీరంలో బాణాలు గుచ్చుకుంటే వాటిని ఉపాయంతో తొలగించుకోవచ్చు. కానీ కఠినంగా మాట్లాడిన మాటలు మనసులో గుచ్చుకుంటే వాటిని తొలగించడానికి మనం ఎన్ని ఉపాయాలు చేసినా అవి తొలగిపోవు.